నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ తీరు నాణానికి మరోవైపు చూస్తే, సరే నాణానికి ఒకవైపు అధికార పార్టీకి అడుగులకు మడుగులు ఎత్తేవాళ్ళు, వాళ్ళు జీ హుజూర్ అనేవాళ్ళు, ఇక ప్రతిపక్షాల మీద నిర్దాక్షిణ్యంగా బరితెగించి మరి వాళ్ళ రకమైనటువంటి కార్యక్రమాలు చేసేవాళ్ళు చూసాం. మరోవైపు ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, జీతాలు సక్రమంగా అందక కూడా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఆర్థికంగా పరిస్థితి బాగాలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్న వాళ్ళు, ఆ ఫ్రస్ట్రేషన్ కానివ్వండి, లేదంటే ఆ బాధలు తట్టుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నవాళ్ళు, పోలీస్ వ్యవస్థను ప్రభుత్వం వేధిస్తున్నటువంటి తీరు భరించలేకపోతున్నట్టు, ఇవన్నీ మన కళ్ళ ముందు కనిపిస్తున్నాం. సో ఈ నాణానికి రెండో వైపు ఉన్నటువంటి పరిస్థితిని ఎలా విశ్లేషించాలంటారు?
2019లో ప్రజల మద్దతుతోటి అధికార బాధ్యతలు చేపట్టిన వైసీపీ పార్టీ, మేము ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ఎన్నికల సంఘం నిర్వహించిన ఎన్నికల్లో ప్రజలు ఓటేస్తే అధికారంలోకి వచ్చామనే అంశాన్ని విస్మరించారు. వాళ్ళకి ఏదో యుద్ధక్షేత్రంలో మేము ప్రత్యర్థుల్ని ఓడించి ఈ రాజ్యాన్ని గెలుచుకున్నాం, రాజ్యం వీరభోజ్యం అన్న లక్షణం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి దిగువ స్థాయి నాయకుల దాకా అది బాగా ప్రబలిపోయింది. ముఖ్యంగా వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి, సలహాదారులు వీళ్ళు మేము ఒక దైవాంశ సంభూతులుగా ఫీల్ అయిపోతున్నారు. మేము కురిపించే కరుణ రసంతో ఈ రాష్ట్రం బతుకుతుంది అంటే ప్రజల దగ్గర నుంచి పన్ను వసూలు చేసుకొని దానితోటి మేమందరం కూడా సర్వైవ్ అవుతున్నాం అనే అంశాన్ని మర్చిపోతున్నారు. మేము ఇస్తున్నాం ప్రజలకి, మేము బతికిస్తున్నాం ప్రజల్ని, మాకు లాయల్గా ఉండాలి అని చెప్పని ఇదే ఒరవడిలో పోలీస్ డిపార్ట్మెంట్ని ఒక టూల్ లాగా వాడుకుంటూ వచ్చారు. పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా తమ ప్రత్యర్థుల్ని వేధింపులు గురి చేస్తూ వచ్చారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు కానీ, కనీసం విమర్శ కానీ, గొంతెత్తి గళం వినిపించడానికి కానీ వీల్లేదని చెప్పని ఒక పాశవిక విధానాన్ని అవలంబిస్తూ వచ్చారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా వరకు సహకరిస్తూ వచ్చింది. ఒక సర్టైన్ పీరియడ్ వరకు, ఒక కొంత ఎక్స్టెంట్ వరకు పోలీసులు కూడా అంటే more loyal to the king than the kingdom అంటారు కదా, రాజ్యం కన్నా రాజుకి అతి విధేయత ప్రదర్శిస్తూ వచ్చారు. ఎస్, ప్రదర్శించారు, వాస్తవమే. మరి ప్రభుత్వం కూడా వాళ్ళకి ఆ స్థాయిలో మేలు చేయాలిగా.
వీళ్ళని అడ్డు పెట్టుకొని వాళ్ళు యూనిఫామ్ డ్యూటీలో ఉన్నారు. ఓ హైరార్కీ ఉంటుంది ఆ డిపార్ట్మెంట్లో, పైనుంచి వచ్చే ఆదేశాలు పాటించి తీరాల్సిన అవసరం, క్రమశిక్షణ అని చెప్పని ఒక చక్రబంధంలో వాళ్ళు కట్టేయబడి ఉంటారు. వాళ్ళు మిగిలిన ఉద్యోగ సంఘాలలాగా యూనియన్లు పెట్టలేరు, వాళ్ళు రోడ్డెక్కి ధర్నాలు నిరసనలు చేయలేరు. మౌనంగా పేదవాడి కోపం పెదకు చేటు అని చెప్పని వాళ్ళకి ఇష్టం లేకున్నా కూడా వాళ్ళ కోపాన్ని ఆవేశాన్ని దిగమింగుకోవటమే తప్ప ధిక్కార స్వరం వినిపించలేరు. ప్రభుత్వ పెద్దల వాళ్ళ ఉన్నతాధికారుల ఆదేశాలు తూచే తప్పకుండా పాటిస్తా పరిధి దాటి ప్రవర్తించి తప్పులు చేశారు. తప్పు మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళారు, రైట్ వెళ్ళారు. మరి ఇంతగా వాడుకుంటున్న ఆ డిపార్ట్మెంట్కి ప్రభుత్వ పరంగా, అధికార పార్టీ నాయకుల పరంగా కనీసం మర్యాద ఇచ్చారా? రే బాబు చొక్కా పట్టుకొని కొట్టేస్తాయేమనుకుంటున్నావో అని చెప్పని సీదిరి అప్పలరాజు ఒక సీఐని విశాఖపట్నం శారదపేట ముందు చొక్కా పట్టుకున్న తీరు చూసాం, ఇట్లా నెట్టిన తీరు చూసాం. గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి నా కాళ్ళు పుచ్చుకొని పోస్టింగ్లు వేయించుకున్నారు మర్చిపోయారా అని చెప్పని చేసిన వ్యాఖ్యలు చూసాం. ఇవాళ అనంతపూర్లో సెబ్ పోలీస్ స్టేషన్ మీదకి వెళ్ళి మహిళా కానిస్టేబుల్ని చొక్కా పట్టుకొని దాడి చేసిన తీరు చూసాం.
తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు
అనుచరులు. అంటే ఎన్ని సందర్భాల్లో నెల్లూరులో వైసీపీ కార్యకర్తను అరెస్ట్ చేస్తే వైసీపీ కార్పొరేటర్లు ఏం మేము తెలుగుదేశం వాళ్ళు అనుకుంటున్నారా, వైసీపీ వాళ్ళం మేము, మా వాళ్ళని అరెస్ట్ చేస్తారా అని చెప్పని పోలీసుల అనుమతి కూడా తీసుకోకుండా స్టేషన్లోంచి అనుమతి అరెస్ట్ అయ్యిన వాళ్ళని బయటికి తీసుకెళ్ళిపోయారు. అంటే ఎన్ని సందర్భాల్లో ఈ అతిక్రమణలు చూస్తున్నాం. ఇక్కడ పోలీసులు ఒక విధానాన్ని ఎంపిక చేసుకున్నారు. తెలుగుదేశం నాయకులు మా మీద దాడి జరిగింది, మాకు అన్యాయం జరిగింది, మా ఆస్తులు ఆక్రమణకు గురైనవి అని చెప్పి కనుక పోలీస్ స్టేషన్కి వెళ్ళి అధికార పార్టీ వాళ్ళ మీద కేసు పెట్టడానికి వెళ్తే, సరే వాళ్ళ మీద సంగతి తర్వాత, ముందు మీరైతే లోపల కూర్చోండి అని చెప్పని వీళ్ళ మీద కేసులు పెట్టేస్తున్నారు. అంటే పోలీసులు నేర్పారు సొసైటీకి బాధితుల మీద కేసులు పెట్టడం అనే విద్య. దాన్నే వాళ్ళ అధికారులు కూడా ఓహో ఇదేదో బాగానే ఉందే, బాధితుడి మీద కేసు పెట్టేస్తే మళ్ళీ ఇంకోసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదని వాళ్ళ కాళ్ళకే బుద్ధి వచ్చి పోలీస్ స్టేషన్ వైపు రాకుండా ఉంటారని చెప్పని నిన్న మచిలీపట్నం ఎమ్మెల్యే మాజీ మంత్రి పేర్ని నాని గారు అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక అరాచకం సృష్టించారు. తనకు సంబంధించిన కార్యకర్తలని పోలీస్ స్టేషన్కి పిలిపించారని చెప్పని అక్కడ సీసీ కెమెరాలు పగలగొట్టి నానా బీభత్సం సృష్టించారు. ఎస్ఐని బండబూతులు తిట్టేశారు, బెదిరించారు, నీ ఎంత చూస్తా అని చెప్పని. ఇంత జరిగితే అక్కడ ఉన్నతాధికారులు ఆ ఎస్ఐకి ఇచ్చిన బహుమానం ఏంటి అంటే
విఆర్కి పంపించడం.
ఆయన వీఆర్కి పంపించారు. అంటే ఆ పేరు నాని మీద కానీ ఆయన కొడుకు ఇప్పుడు అక్కడ అభ్యర్థి, వాళ్ళ మీద కేసులు లేవు.
కానీ ఎస్ఐని మాత్రం వీఆర్కి పంపించారు. అంటే ఏం సందేశం ఇస్తున్నారు ఇవాళ? అధికార పార్టీ నాయకులైతే బరితెగించి సమాజం మీద వదిలేశారు వాళ్ళని.
అంటే ఇవన్నీ ఓకే,
ఏమైనా చేసుకోండి, ఎవరినైనా చెలిగేసేయండి, ఎవరినైనా కుమ్మేసేయండి అని చెప్పని వాళ్ళని సమాజం మీద వదిలేరా?
ఎస్, ఇవన్నీ ఓకే. కానీ ఇలాంటి పరిస్థితి సరే ప్రభుత్వంలో జరిగితే జరిగింది అనుకోవచ్చు కాసేపు. ఇప్పుడు ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత కూడా ఎలక్షన్ కమిషన్ నిత్యం పర్యవేక్షిస్తున్నటువంటి సందర్భంలో కూడా, వాళ్ళ డేగకాళ్లతో పరిశీలిస్తున్నటువంటి సందర్భంలో కూడా, కొంతమంది అధికారుల్ని స్థానచలనం చేసినటువంటి ఈ పరిస్థితుల్లో కూడా, కొంతమందిని అస్సాం లాంటి ప్లేసులకు కూడా పంపించినటువంటి పరిస్థితుల్లో కూడా ఇంకా ఈ ఊడిగం ఏంటి?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, అసలు ఎందుకు చెయ్యాలి? వాళ్ళు అధికారంలో ఉంటే వీళ్ళు వాళ్ళకి ఊడిగం ఎందుకు చేయాలి?
అదే కదా.
వీళ్ళల్లో కొద్ది మంది అయినా సరే స్వార్థంతో దురాశతోటి వాళ్ళకి బానిసలుగా మారటం తప్ప అసలు వాళ్ళకి ఊడిగం చేయాల్సిన అవసరం ఏంటి? వీళ్ళ డ్యూటీకి వీళ్ళు కన్ఫైన్ అయి ఉంటారు, రూల్ ఆఫ్ లా కట్టుబడి ఉంటారు, బిజినెస్ రూల్స్ కట్టుబడి పనిచేస్తూ ఉంటారు. ఏం చేయగలుగుతారు? ఒక ఇద్దరిని అయితే సెలెక్టివ్గా వాళ్ళ మీద ఏదైనా చర్యలు, ట్రాన్స్ఫర్లో, సస్పెన్షన్స్, పనిష్మెంట్లు, ఇంక్రిమెంట్లు ఆపడం లాంటివి చేస్తారంటే భయం ఉండొచ్చు. అందరికందరూ మనం డ్యూటీకే కట్టుబడి ఉందాం, మనం యూనిఫామ్ డ్యూటీలో ఉన్నాం, సమాజానికి బాధ్యులం, మనం చట్టానికి బాధ్యులం, ప్రభుత్వ ఉద్యోగులం, వైసీపీ పార్టీకి కాదు మనం లాయల్టీ చూపించాల్సింది. వాళ్ళు ప్రజాప్రతినిధులుగా వాళ్ళు ఒక చట్టపరమైన ఆదేశాలు ఇస్తే మనం పాటిస్తాం. చట్టాన్ని అతిక్రమించి పనిచేయాల్సిన పరిస్థితి వస్తే మేము చెయ్యం అని చెప్పని వీళ్ళకి అందరికందరూ తీర్మానించుకుంటే వాళ్ళు ఏమన్నా ఇలా చేయగలుగుతారా? ఏమి తలగొట్టి మొలేస్తారా? ఏమీ చేయలేరు. అయినా సరే వీళ్ళు లోపడ్డారు అని అంటే వీళ్ళకు కూడా వ్యక్తిగత స్వార్థాలు ఉన్నాయి కొంతమందికి. వాళ్ళ దగ్గర ప్రలోభపడి వాళ్ళు ఇచ్చే తాయిలాలకి కక్కుర్తిపడి వాళ్ళ దగ్గర వీళ్ళు ఊడిగం చేశారు. అంటే ఈ కక్కుర్తి వ్యవహారాలు వీటికి ఇచ్చారు ప్రయారిటీ. ప్రభుత్వ పరంగా చేయాల్సిన బాధ్యతలు ప్రభుత్వం సక్రమంగా చేసిందా? ఈ ఉద్యోగులు కూడా, అంటే పోలీసులు ప్రభుత్వ ఉద్యోగులే కదా, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అంతర్భాగమే కదా. మిగిలిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లాగానే వీళ్ళకు కూడా 23% కదా ఫిట్మెంట్ ఇచ్చింది. గత ప్రభుత్వం 43% ఫిట్మెంట్ ఇచ్చింది. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి వారాంతపు సెలవులు ఇస్తానని వాగ్దానం చేశాడు. అరే రే, మీరు 365 రోజులు 24 గంటలు డ్యూటీలు చేస్తున్నారు, అసలు మీరు మీ కుటుంబాలతో గడుపుకునే వెసులుబాటు ఎక్కడ మీకు? మన ప్రభుత్వం నా అధికారంలోకి తీసుకురండి, మీకు వారాంతపు సెలవులు ఇచ్చేస్తా అన్నాడు. ఆశపడ్డారు, ఆయన ఎన్నికి దోహదం చేశారు. అందరిలాగానే వాళ్ళు కూడా నమ్మారు. నమ్మక ద్రోహం చేయటం తప్పు కానీ నమ్మటం తప్పు కాదు. నమ్మారు వాళ్ళు. నమ్మక ద్రోహం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆ వారాంతపు సెలవులు 5 సంవత్సరాల పుణ్యకాలం పూర్తయింది, కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చింది, ఇప్పటివరకు అతిగతి లేదు.
ఇంకా సిగ్గుచేటైన వ్యవహారం ఏంటి అంటే, మిగిలిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి 15 రోజుల పాటు సరెండర్ లీవులు ఉంటాయి. అంటే ప్రతి సంవత్సరం నవంబర్ 30 తారీఖు రోజు వాళ్ళకు 15 రోజులు ఆ సరెండర్ లీవులు వాడుకోకుంటే ప్రభుత్వానికి సరెండర్ చేస్తే హాఫ్ మంత్ శాలరీ డిసెంబర్ నెల వేతనంతో కలిపి వస్తుంది. 2021 నవంబర్ 30 నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎవరికీ సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ లేదు. 2021 నవంబర్, 22 నవంబర్, 23 నవంబర్. పోలీస్ సిబ్బందికి వచ్చేటప్పటికి వాళ్ళు వారాంతం సెలవులు ఉండవు కాబట్టి, రౌండ్ the clock duty కాబట్టి వాళ్ళకి 45 రోజులు ఇస్తారు సరెండర్ లీవ్లు. 3 సంవత్సరాలు 3 45, 135 రోజుల సరెండర్ లీవ్లు ఇంతవరకు ఎన్కాష్మెంట్ కాల. అసలు ఇంకా సిగ్గుచేటైన వ్యవహారం ఏంటి అంటే, 2019లో ఇంప్లిమెంట్ చేయాల్సిన పిఆర్సీ 2022కి తీసుకొచ్చారు. ఆ పిఆర్సీ ఎరియర్స్ అతిగతి లేవు. ఎరియర్స్ సంగతి పక్క పెట్టు, 7 డిఏలు 2022 జనవరి నాటికి పెండింగ్ ఉన్నాయి. ఆ డిఏలు అతిగతి లేవు. జీపీఎఫ్ లోన్స్ అప్లై చేసుకుంటే శాంక్షన్ అవ్వట్ల. హెచ్ఆర్ఎస్ లేబుల్లో 2% కోతపడింది. జిఎల్ఐ లోన్స్ అతిగతి లేవు. టీఏడిఏలకి దిక్కు లేదు. ఇంత దుర్భర పరిస్థితుల్లో పోలీసులు ఏటికి తిరిగి పనిచేస్తుంటే వాళ్ళు మీకు లాయల్గా మీ ఆదేశాలు పాటిస్తా వాళ్ళని మీరు రాజకీయ ప్రత్యర్థుల మీద వేధింపులకు ఒక సాధనంగా వాడుకుంటా, ఇంకా పైగా వాళ్ళ మీద దాష్టీకం. ఉత్తప్పుడే వాళ్ళు అడ్డం తిరిగితే మీరేం చేయలేరు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. గుంటూరు జిల్లాకు అప్పుడు ఇప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సీతారామాంజనేయులు గారు ఎస్పీగా ఉన్నాడు. ఆయన గుంటూరు జిల్లా వ్యాప్తంగా రౌడీ షీటర్లని, ఫ్యాక్షనిస్టుల్ని వీళ్ళందరినీ ఎస్పీ ఆఫీస్కి పిలిపించి కౌన్సిలింగ్ అని చెప్పని చెత్త రాగొడతా ఉన్నాడు. అప్పుడు మాచర్ల నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ నుంచి జూలకంటి దుర్గాంబ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ దుర్గాంబ గారి కొడుకే ఇప్పుడు మాచర్ల ఇన్ఛార్జి జూలకంటి బ్రహ్మారెడ్డికి.
అవును.
ఆ బ్రహ్మారెడ్డి గారు అప్పుడు ఆయన కేసుల్లో ఉన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. జూలకంటి దుర్గాంబ గారు తెలుగుదేశం ఎమ్మెల్యే. ఆమె కొడుకుని డార్మెటరీకి పిలిపించి ఇరగగొట్టారు పోలీసులు. అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన అధికారుల్ని స్వేచ్ఛాయుత వాతావరణంలో శాంతి భద్రతలు కాపాడే బాధ్యత వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఇప్పుడు వైసీపీ నాయకులు చేసే దాష్టీకాలు, దౌర్జన్యాలు, లూటీలు, అక్రమాలు, దాడులు, వీటిని కాపాడటం కోసం పోలీసులను వాడుకుంటా ఉన్నారు. వీళ్ళకి రక్షణ కల్పించాలి, ప్రతిపక్షాలని భక్షించాలి. ఇది విధులుగా పోలీసుల చేత పనిచేయించుకుంటా వచ్చారు ఇన్ని రోజుల నుంచి.
చేయించారు. వాళ్ళకి ఏం ప్రయోజనాలు మీరు కల్పించారు? ప్రభుత్వ పరంగా చేయాల్సిన వెసులుబాట్లు కూడా చెయ్యని పర్యవసానం ఇవాళ పోలీస్ కుటుంబాలు ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం మమ్మల్ని వంచిందన్న భావనలో ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో పైగా ఈ అవమానాలు, అధికార పార్టీ నాయకుల అహంభావ వైఖరి, ఇవాళ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చినా కూడా మాదే సాగాలి, మాదే నెగ్గాలి అనే భావనలో ఇవాళ అధికార పార్టీ నాయకులు పోలీసుల మీద వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. పోలీసులు కూడా 100కి 100 రూపాయలు రియలైజ్ అవ్వాలి. ఈ వైఖరిని ఎక్కువ కాలం సహించడానికి లేదు. అతి సర్వత్ర వర్జేయత్ అంటారు. ఇప్పటిదాకా భరించారు, సహించారు, ఇక చాలు. మీరు మొట్టమొదట మీ రూల్ ఆఫ్ లా కట్టుబడి డ్యూటీ చేయటం మొదలుపెట్టండి. న్యూట్రల్గా ఉండండి. ఎన్నిక ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగటానికి దోహదం చేయండి. ఖచ్చితంగా ప్రభుత్వం మారితే, అధికారం మారితే గత ప్రభుత్వ హయాంలో మీకు ఏ విధమైన మేళ్లు జరిగినాయో అదే స్థాయిలో జరగటానికి ఆస్కారం ఉంది. ఇవాళ మీకు విలువ ఇవ్వట్లేదు, మీకు ప్రయోజనాలు కల్పించట్లేదు. ఎందుకు ఈ ప్రభుత్వానికి సహకరించాలి? రూలు కట్టుబడి వాళ్ళు ఇచ్చే ఆదేశాలు పాటించవచ్చు, కానీ అతిక్రమించి వాళ్ళ అతిక్రమణలకు సహకారం అందించాల్సిన అవసరం లేదు. ఈ విషయంలో మొట్టమొదట రాష్ట్రంలో ఉన్న పోలీసులు, వారి కుటుంబ సభ్యులు, వారి బంధువులు, మిత్రులు అందరికందరు రియలైజ్ అవ్వండి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బాధితులుగా మారిన మీ ఒక వర్గంలో మీరు కూడా కీలకమైన వర్గమే. మీకు నష్టమే జరిగింది, ఏ స్థాయిలో మేలు జరగలా. పైగా ఈరోజు వాళ్ళకి మద్దతు తెలిపిన పర్యవసానం సమాజానికి శత్రువులుగా మీరు మారుతూ ఉన్నారు. ఆలోచించుకోండి.